Hello guys, welcome back to our channel. This is Ashu. Already మీరు ముందు వ్లాగ్ చూసే ఉంటారు. మా బాబు ఉయ్యాల ఫంక్షన్ అయితే అయ్యింది. సో ఆ ఫంక్షన్ రోజు మేమైతే ముందుగా గుడికైతే వెళ్ళాం, నేను మా వారు. సో మా పక్కనే ఉన్న ఒక విలేజ్ లో అయితే శివాలయం ఉంది. సో శివాలయంకి ముందుగా వెళ్ళి తర్వాత నాకు ఇష్టమైన దేవత సండమ్మ తల్లి గుడికైతే వెళ్ళాము. ముందుగా మీరు చూపించేది సండమ్మ తల్లి. ఇక్కడ చూపించేది అయితే శివాలయంలో ఒక చెట్టు. ఈ చెట్టులో పువ్వు మీరు అబ్జర్వ్ చేస్తే సేమ్ శివలింగం ఎట్లా ఉంటుందో పైన పగడతో కింద లింగంతో సేమ్ అలా అయితే ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం గైస్ ఆ ఫ్లవర్ అంటే. అలాగే పక్కనే టెంపుల్ ఉంది కదా, సో టెంపుల్ దగ్గర నేచర్, ఆ టెంపుల్ పక్కన ఫ్లవర్స్ అన్ని చాలా బాగుంటే నేను మా వారు ఇద్దరం కలిసి కొన్ని ఫొటోస్ అలాగే నాకు కొంచెం వీడియోస్ అయితే తీసి పెట్టారు. సో ఇది వర్షాకాలం కదా, చెట్లన్నీ పచ్చగా ఉన్నాయి. సో కేవలం చెట్లకే వీడియో తీసుకుంటూ ఇద్దరం ఎంజాయ్ చేసుకుంటూ అయితే వచ్చాము. దారంటే ఎన్నో రోజుల తర్వాత నేను మా వారు బండి ఎక్కాను గైస్. నాకైతే చాలా బాగా అనిపించింది. Subscribe for more videos.